దావీదు తన జీవితంలో ఎన్నో యుద్ధాలు చేశాడు, భయంకరమైన పరిస్థితిని ఎదుర్కొన్నాడు. కానీ ఎక్కడే కానీ దేవునికి వ్యతిరేకమైన పని ఏది చేయలేదు. దేవునికి ఇష్టమైన మార్గం నడుస్తూ వచ్చాడు, అది ప్రాణం మీదకి వచ్చినప్పటికీ. కానీ ఈ యొక్క సంఘటన మాత్రం ఎందుకు దావీదు పడిపోయాడు? కారణం తాను శోధనకు చోటివ్వడమే. సమూయేలు రెండో గ్రంథం 11 మొదటి వచనం ప్రకారం రాజులు యుద్ధానికి వెళ్లే కాలమందు అని చెప్తుంది. అంటే దావీదు తన సైన్యాన్ని, అంటే యోవాబు నాయకత్వంలో అమ్మోనీయుల మీదకి పంపి తాను మాత్రం యెరూషలేములో ఉండిపోయాడు. దేవుని యోధుడిగా, రాజుగా యుద్ధరంగంలో ఉండాల్సిన వ్యక్తి రాజభవనంలో తేలికగా ఉండిపోయాడు. ఈ ఖాళీ సమయం, అలసత్వం అతనికి శోధన ఎదుర్కొనే అవకాశాన్ని కల్పించాయి. ఖాళీగా ఉండటం అనేది దావీదు తన ఆధ్యాత్మిక రక్షణ కవచాన్ని తానే తొలగించుకోవడానికి దారితీసింది. అంటే తను వేసుకున్న కంచె తనే తొలగించుకున్నట్టయింది. రాజులు యుద్ధానికి వెళ్లే సమయంలో దావీదు యెరూషలేములోనే ఉండిపోవడం, తాను ఉండవలసిన చోట చేయవలసిన పనులు లేకపోవడం వలన ఖాళీ సమయం దొరికి ఆ తేలికపాటి దుష్టుని.